నమస్తే, నేను మీ అనురాధ. ఇప్పుడు రచయిత్రి అమృత రచించిన ఏది నిజం అనే కథను విందాం. ఒక హీరో మీద అభిమానం పెంచుకోవటాలు మనం చూస్తూనే ఉంటాం. అలాగే మన తెలుగు రాష్ట్రాలు అభిమానానికే పెట్టింది పేరు. సాధారణంగా అభిమాన హీరో సినిమాలు చూడడానికి అబ్బాయిలు చూపించే పిచ్చి వెర్రిని మనం చూస్తూనే ఉంటాం. అమ్మాయిలు కూడా తక్కువేం కాదుండోయ్. కొందరైతే పిచ్చిగా ఆరాధిస్తారు, మరికొందరైతే స్ఫూర్తిగా తీసుకుని ఎదుగుతారు. అయితే ఈ కథలో వెన్నెల అన్న అమ్మాయికి కూడా ఒకరంటే అలాంటి అభిమానమే. కాకపోతే ఆవిడ సినిమా హీరోయిన్ కాదు, ఓ ప్రముఖ టీవీలో వచ్చే ప్రోగ్రాంలో ఓ వ్యాఖ్యాత. అభిమాన హీరోని అనుసరించిన వారు ఆ హీరో గుణగణాలు కూడా బాగా అనుసరించినట్లే ఈ అమ్మాయి కూడా టీవీ తారక గారిని బాగా అనుసరించేది. దానివల్ల నష్టం జరిగిందా, లాభం జరిగిందా? ఈ అభిమాని ఆ వ్యాఖ్యాతని కలుసుకోవాలనుకుంది, కుదిరిందా? కలిసినప్పుడు ఏం జరిగింది? అసలు టీవీలో చూసేవి నిజాలైనా? మనం అభిమానించేవారు తెలుసో తెలియకో మన జీవితాల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తారు? ఏది నిజం అనే సంఘర్షణ వెన్నెలకి ఎప్పుడు ఎలా వచ్చింది అనే కోణంలో ఈ కథను తెలుసుకుందాం. కథ పేరు ఏది నిజం. అయితే ఈ కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. ముందుగా మీ రూమ్లో లైట్లన్నీ ఆఫ్ చేసి మీకు ఇష్టమైన రీతిలో పడుకుని మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరిప్పుడు మంచం మీదున్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది.
ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తర్వాత చేతుల్లోకి, చివరిగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకి సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. అభిమానం అంటే ఏమిటో తెలియదు కానీ అదేంటో టీవీ తెగ చూసే వయసు నుంచే వెన్నెలకి టీవీలో కనిపించే తారక గారంటే మాటల్లో చెప్పలేనంత ఇష్టం. తారక గారు ప్రతి ఆదివారం ఆ కవలల బొమ్మ లోగో ఉన్న ఛానల్లో వస్తే చాలు, ఆ వారం సంపూర్ణం అయింది అనుకునేది. అబ్బా, వచ్చిరాని తెలుగులో తికమక భాష మాట్లాడే చెత్త ప్రోగ్రాంలకే రారాణి ఈవిడ. చక్కగా ప్రేక్షకులకు ఉత్తరాలు భలే చదువుతుంది, సమస్యలు ఉంటే తనకు తోచిన సలహాలు ఇస్తుంది అనుకునేది వెన్నెల. ఏమిటో ఆ అమాయకత్వం. సమస్యలు వస్తే టీవీలో కనిపించేవారు వచ్చి తీర్చేస్తారనుకోవటం. బహుశా ఇదేనేమో అమాయకత్వంతో నిండిన బాల్యం. ఆకలేస్తే అమ్మ అన్నం పెట్టినట్లు సమస్య వస్తే తారక నేలకి జారుతుంది అనుకోవటం. పైగా వెన్నెల ఆ చందమామలాగానే ఒక్కతే కూతురు. తండ్రికి ఉద్యోగ సమస్యలు, తల్లికేమో చీటీ పాటల కాలక్షేపాలు. ఎప్పుడూ వారు వారి ధ్యాసలోనే ఉండేవారు. వెన్నెల బాగానే చదువుతుంది కదా అని పెద్దగా పట్టించుకునేవారే కాదు.
కానీ వారికన్నా ఆకాశంలో కనిపించే తారకను చూసి లేనిపోని ఆశలు పెంచుకుంటుందని వారు తెలుసుకోలేదు. పైగా ఆ టీవీలో నేలకు జారిన తారక ప్రోగ్రాంలో తారక గారు చూడటానికి అమావాస్యలో తారలా, రేయి విరిసే కాంతిలా ఉంటారు కాబోలు. పైగా ఆవిడ మాటల్లో స్పష్టత, ఆనందాల ధారలా, పూల భాషలో భావంలా, పరిమళించే పాటలా, తెలుగంత తీయగా ఉండేసరికి తారక గారికి అలవాటైపోయింది ప్రపంచ జ్ఞానం లేని వెన్నెల. రోజులు గడిచే కొద్దీ ఒక్కసారైనా ఆవిడని కలుసుకోవాలని కొత్త కోరిక కలిగింది వెన్నెలకి. కానీ ఎలా కలవను? ఉత్తరం రాద్దాం, మిమ్మల్ని కలవటం ఎలా అని ఓ చిన్న ఉత్తరం రాసి ఆ టీవీ ఛానల్ వారి అడ్రస్ కూడా పంపింది. కానీ జవాబేమీ లేదు. అసలు ఆవిడ నేను రాసింది ఎందుకు చదవలేదు? ఇది సమస్య కాదేమో అనుకుని ఊరుకుంది కాబోలు. కానీ ఆవిడని కలవాలని కోరిక అలాగే ఉండిపోయింది వెన్నెలకి. పోనీ కలిసేంత ఎత్తుకు ఎదగాలని ఆవిడని స్ఫూర్తిగా తీసుకుంటూ ఉండేది. నేను టీవీలో కనిపించాలంటే ఏ చదువు చదవాలి? వేరే చదువు నాకు అసలొద్దు, నేను సమస్యలు తీర్చాలి అని అమ్మా నాన్నకి తెగేసి చెప్పేసింది. వారు మాత్రం తమ ఏకైక కూతురు కోరిక కాదంటారా? అయినా ఏం చదువు చదివించినా ఓ ఐ చేతిలో పెట్టాల్సిందేగా, తనకు నచ్చింది చదివించి పెళ్లి చేసేద్దాం అనుకున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. ముందు మంచి మార్కులతో స్కూల్ పూర్తి చేయి, ఆపై నీ ఇష్టం అన్నారు. స్కూల్ చదివేటప్పుడు ఆ చదువు చూసి అవే జీవిత సమస్యలు అనుకునే వెన్నెలకి ఓసారి సరిగ్గా ఆ విషయం గురించే సమాధానం వచ్చింది తారక గారి నేలకు జారిన తారక ప్రోగ్రాంల నుంచి. ఏమిటో కొన్నిసార్లు నా కోసమే అన్నట్లుగా ఉంటాయి ఆవిడ చదివే ఉత్తరాలు. మార్కులు సరిగ్గా రాక విసిగిపోయిన వారికి, జీవితంలో ఏమి అవ్వాలో తెలియని వారికి, తల్లిదండ్రుల ఒత్తిడికి, స్నేహితుల వంచనకి ఏకైక కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టుగా ఇంతమంది సమస్యలు అర్థం చేసుకుని భలే పరిష్కరిస్తున్నారు. ఈవిడ చాలా గొప్ప సంఘ సమస్యలు తీర్చే డాక్టర్ అనుకునేది వెన్నెల. కానీ కాలం గడవక మానదు, ఆడపిల్లలు ఎదక్క మానరు అన్నట్లు ఆడపిల్లలు ఇట్టే ఎదిగిపోతారు. అంటే ఇదేనేమో, ఏ షో కూడా టీవీలో నిలకడగా ఉండదు కదా. కొన్నాళ్ళకి తారక గారి షో ఆగిపోయింది. అప్పట్లో సోషల్ మీడియాలు లేవు కాబట్టి బాబు లాంటి షోలకి, ప్రేమతో తారలు దిగి వచ్చే షోలకి స్క్రిప్ట్ ఉంటాయని, ఆకర్షించే వారిని టీవీలో కూర్చోబెడతారని తెలికిపోయింది వెన్నెలకి.
వెన్నెల స్కూల్ చదువు ముగించుకుంది. తారక గారిని కలుసుకోవటానికన్నా తాను టీవీలో కనిపించే చదువే చదువుకోవాలని నిశ్చయించుకుంది. జర్నలిజం తీసుకుంది. చక్కగా పూర్తి చేసింది. విషయాన్ని విశ్లేషించడం అర్థం చేసుకుంది. కానీ ఆ టీవీ తారక గారిని మాత్రం మర్చిపోలేదు. ఇంకెప్పుడు అలాంటి షో రాలేదు కదా, ఇక రాదు కూడా, వచ్చినా తారక గారిలా ఇంకెవరూ ఉండరు అనుకునేది. మరోవైపు వయసులో ఎదిగిపోవటం, కళాశాల నుంచి యూనివర్సిటీకి వచ్చేయటం చకచకా జరిగిపోయాయి. అప్పుడు పరిచయం అయింది ఫేస్బుక్. ఏమిటో ఇందులో ఎవరెవరో ఉంటున్నారు, తారక గారు ఉండే అవకాశం ఉంటుందా అనుకుంటూనే వెతికింది వెన్నెల. అవును ఆవిడే, అబ్బబ్బా నిజంగా ఫేస్బుక్ గొప్ప సాధనం అని ఫేస్బుక్ని ప్రశంసిస్తూ తారక గారి ప్రొఫైల్ చూసేసింది. ఈవిడ ముసలితనం వచ్చినట్టుంది అనుకుంది. ఆవిడతో కనెక్ట్ అవ్వాలని ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపింది. కానీ ఆవిడ ఎవరికి పడితే వారికి ఫ్రెండ్ రిక్వెస్ట్ స్వీకరించట్లేదేమో. ఓ ఇరవై స్నేహితులు మాత్రమే ఉన్నారు. కానీ ఆవిడ పోస్ట్ చూసింది. ఆవిడ ఉండే లొకాలిటీలో మున్సిపాలిటీ సమస్యల గురించి ఫోటోలు పెడుతున్నారు. తను ఉండే అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో చోటు చేసుకుంటున్న సంగతులు పంచుకుంటున్నారు. కానీ నెలకోసారి రాస్తున్నారు. ఆరు నెలలైనా వెన్నెల ఫ్రెండ్ రిక్వెస్ట్ పెండింగ్లోనే ఉండిపోయింది. మరోవైపు ఓ ప్రముఖ టీవీ షోలో ఇంటర్న్షిప్ చేసే అవకాశం వచ్చింది వెన్నెలకి. కానీ నువ్వు చెప్పినట్టే చదవనిచ్చాం, ఇక పెళ్లి చేసుకో, మీ ఆయన్ని అడిగి ఏమైనా చేసుకో అని ఓ సంబంధం వస్తే మంచి సంబంధమే అనిపించి పెళ్లి జరిపించేశారు ఇంట్లో వారు. వెన్నెల టీవీలో కనిపించాలన్న కల అలాగే మిగిలిపోయింది. అప్పటిదాకా ఓ ప్రపంచం, ఇప్పుడు పెళ్ళయ్యాక మరో ప్రపంచం. కొత్త మనుషులు, కొత్త స్వభావాలు. ఉద్యోగం ఎందుకు, అమ్మకి ఇంటి పనుల్లో సాయంగా ఉండు అనే భర్త, మీ ఆడబిడ్డకి ఇంత ఇచ్చాం, ఈ పండక్కి ఇంత ఇచ్చాం అని పోల్చుకునే అత్తగారు, చాప కింద నీరు లాంటి మామగారు, ఆయన హార్ట్ పేషెంట్ కూడా. వీళ్ళే తన కొత్త ప్రపంచం. పుట్టింటి వెళ్ళడానికి కూడా స్వేచ్ఛ లేకపోయేది పాపం వెన్నెలకి. ఆ పెళ్లితో వెన్నెల జీవితం చంద్రకాంతికి దూరమైన అమావాస్యలా అయిపోయింది. పుట్టింది అత్తారింట్లో వారి పద్ధతులకి లొంగటానికే అన్నట్లు ఎవరి కోసమో పరిగెడుతూ తనకంటూ భావాలున్నా చంపుకోవాలని తెలిసిపోయింది. ఉన్న నోరుతో మాట్లాడుకోలేని అసౌకర్యం, భాష వచ్చినా రానట్టు మూగపోవటం, ఏదో శూన్యంలోకి వెళ్ళిపోతున్నట్లు అనిపించింది వెన్నెలకి. శూన్యంలోకి విస్తరించింది.
ఇది చాలదన్నట్లు ఓసారి భర్త క్యాంపుకు వెళ్ళాడు. అదే సమయంలో ఆడబిడ్డ పురుడు పోసుకుందామని తన ఇంటికి వచ్చింది. ఆ ఆడబిడ్డ బిడ్డని మోస్తుంటే ఆమెని వెన్నెల మోసింది. అసలు కూర్చున్న చోట నుంచి కదలదాయే, అసలే గర్భిణి ఆపై గర్భిణి అన్నట్లు గర్భవతి కాబట్టి మరీ గారాలు పోయింది. కదల్లేక కోరికలు కోరటం, దానికి వెన్నెల వండి వార్చడం. అసలే అత్తగారికి మోకాళ్ళ సమస్య, మామగారు హార్ట్ పేషెంటు, అయినా తిండి ప్రియుడు. ఓ పూట వండింది మరో పూట పనికిరాదు. లేచింది మొదలు హోటల్లో లిస్టు తీసుకున్నట్లు ఇంట్లో వారికి ఏమి కావాలో వండి పెట్టడమే పనైపోయింది వెన్నెలకి. పైగా తినేవారు ఊరకే ఉండరు కదా, వంకలు పెట్టడం. సమస్యలంటే డబ్బు లేకపోవడము, ప్రేమలో విఫలం అవటము, అంగవైకల్యంతో పుట్టడమే అన్నట్టు చూపిస్తారు. స్కూల్ చదువుల్లో మరీ జర్నలిజం చదివి టీవీలో కనిపించాల్సిన నేను ఇలా ఇంటిల్లిపాదికి వండి వారిస్తూ నేను కలలు కన్న ప్రపంచానికి దూరం అయితే ఇది కష్టం కాదా? మెచ్చుకునేవారు లేక, చెప్పుకునేవారు లేక ఒంటరితనంతో ఉండే జీవితం కష్టం కాదా? ఇది కాదా సమస్య అంటే అని గ్రహణం పట్టిన చంద్రబింబంలా బాధపడేది. సరైన తిండి నిద్ర లేక, ప్రేమగా పలకరించేవారు కూడా లేక మదనపడి ఓపిక నశించి చిన్న పనుల్లో కూడా విసుగు తెచ్చుకునేది. ఇక భర్త రానే వచ్చాడు. చూడండి, నేను కూడా ఎన్నో కలలు కన్నాను, కానీ మీ ఇంటికి వచ్చి ఆశలు చంపుకుని ఇంట్లో వారికి పనులు చేసి పెడుతూ చాలా కష్టంగా ఉంది అని తన గోడు చెప్పుకుంది. కాస్త మా చెల్లి ప్రసవించే వరకు ఓర్చుకో, ఆ తర్వాత అమ్మతో మాట్లాడతా అని తప్పించుకున్నాడు భర్త. ఘడియ ఘడియకు నాకు కావలసిన జీవితం ఇదేనా? నేను కలల కన్నా స్వప్నలోకం ఇదేనా అని జవాబులేని ప్రశ్నలతో సతమతమవుతూ ఉండేది. తారక గారిని కలవాలని, ఆమె తన సమస్యకు సమాధానం ఇస్తారు అన్న వెర్రి కోరిక పుట్టింది. ఏమిటో చేతకాని దిక్కు తోచనితనం, తనకి ఎవరో తెలియని వ్యక్తి కోసం ఆరాటం, తనెవరో అసలు తెలియని వ్యక్తి వచ్చి సమస్యలు తీరుస్తుందని పిచ్చి నమ్మకం. ఆవిడ ఇంటి అడ్రస్ కోసం వెతికింది. ఆవిడ పెట్టిన ఓ మున్సిపాలిటీ సమస్య పోస్టు చూసి ఆవిడ ఉండేది హైదరాబాదులోనే అని తెలుసుకుంది. సోషల్ మీడియా పురోగతులుండగా ఆవిడ ఏరియా దొరకపోలేదు. ఇక అడ్రస్ సంపాదించడం అసాధ్యం కాలేదు. కానీ ఛీ, ఇదేంటి, ఆవిడ కలిస్తే ఉన్నత స్థితిలో ఉండి తారల్ని అందుకునే వేగంతో వెళ్ళాలి, కానీ ఇలా సమస్యల పుట్టలా కలవాలా? నేను ఆదర్శంగా తీసుకున్న వ్యక్తికి ఇంత చేతకాని దానిలా కనిపించాలా? చులకనవుతానేమో, నా సమస్య ఆవిడ సమస్యలా కనిపించకపోతే.
మా అమ్మే సర్దుకోమంది. ఇక ఆవిడ అర్థం చేసుకున్నా నిజంగా పరిష్కారం ఇవ్వగలదా అని పరిణతి చెందిన బుర్రతో ఆలోచించింది. ఆగిపోయింది. మరి నా సమస్యకి సమాధానం ఏది అన్న ఆలోచనలో ఆగిపోయింది. ఇక నెలలు నిండాక ఆడబిడ్డని ఆసుపత్రిలో చేర్చారు. వెన్నెలే తన బాధ్యత తీసుకుంది. అదే హాస్పిటల్లో అనుకోకుండా తనతో కలిసి స్కూల్లో చదువుకున్న భాను కనిపించింది. తానిప్పుడు అక్కడ ఓ జూనియర్ గైనకాలజిస్ట్. ఎన్నో ఏళ్ల తర్వాత కలిసి గుండెల్లో భారాలు కరిగే వరకు మాట్లాడుకున్నారు. అవును, తారక గారిని కలిసావా అంటూ ఆట పట్టించింది భాను. మా పుట్టింటికే వెళ్ళలేను, ఇక తారకని ఏం కలుస్తాను అని అన్నీ పంచుకుంది వెన్నెల. నువ్వు తెగ కథలు రాసేదానివి, ఇప్పుడు ఏమైంది? సమస్యలు అందరికీ ఉంటాయి. ఇక పెళ్ళయ్యాక ఇలాంటివి సహజమే. నేను కూడా చూడు ఇక్కడ పనిచేస్తున్నా. ఇంట్లో అన్నీ చక్కదిద్దాలి. పిల్లల్ని కనమని ఒత్తిడి పెడుతున్నారు. ఇక్కడ నా ఉద్యోగం కూడా ఇంకా పర్మనెంట్ అవ్వలేదు. ఎవరూ అర్థం చేసుకోరు. అయినా రోజుకు కొత్త ఆశతో పనిచేస్తున్నాను. ఎన్ని ఉన్నా మన అనుకున్న లక్ష్యం కోసం దారి వెతుక్కునే వారే నలుగురికి దారి చూపగలరు. ఖాళీ సమయాల్లో ఏం చేయగలవో ఆలోచించు అంటూ భాను శూన్యంలో ఉన్న వెన్నెలకి కాస్త కాంతి కిరణాలు పంచింది. నాకు ఖాళీ సమయాలు కూడానా? అసలు ఆ ఆలోచనకే సమయం లేదు అనుకుని నవ్వుకుంది వెన్నెల. కానీ భాను మాటలు తనలో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. కొన్ని రోజులకి తన కోసమే అన్నట్టు కాలం కూడా కలిసి వచ్చింది. ఆడబిడ్డ పండంటి బిడ్డనికి జన్మనిచ్చాక అత్తమామల్ని కొన్నాళ్ళు తనతో తన ఇంటికి తీసుకువెళ్ళింది ఆ బాలింత. ఇక వెన్నెల భర్త తన కోసం నిలబడి మాట్లాడేవాడు కాకపోయినా తనని ఇబ్బంది పెట్టి తిండి ప్రియుడు మాత్రం కాదు. తన పనులు చేసుకోలేని బద్ధకస్తుడు కాదు. కాబట్టి అతనికి కావాల్సినవి సమకూరిస్తే అతను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎంతో విలువైన సమయం మిగిలేది వెన్నెలకి. స్నేహితురాలు భాను వల్ల రావాల్సిన వెలుగు వచ్చిందేమో. నేను చెప్పుకోలేని మాటల్ని రాయాలి, చెప్పాలని ఆగిపోయిన భావాలని ప్రవహింపచేయాలి అనుకుంది. ఏమి రాసినా నిజాయితీగా రాయాలి. రాసిన రెండు వాక్యాలైనా నలుగురికి పనికి రావాలి అనుకుంది. యువకుల కోసం అయ్యుండాలి, స్ఫూర్తినివ్వాలి, వాళ్ళ సమస్యలకి తెలియకుండానే పరిష్కారం ఇవ్వగలగాలి, నిజ జీవితాలకి దగ్గరగా ఉండేలా ఉండాలి అని నిశ్చయించుకుంది. మంచి అవకాశం కోసం ఎదురుచూసింది. కాంతిలేని చంద్రుడు సూర్యుని వెలుగు తీసుకుని ప్రతిబింబిస్తూ ఆకాశంలో ప్రకాశించినట్లు రోజు రోజుకి పురోగతి చెందుతూ రాయడం ప్రారంభించింది వెన్నెల.
మూగపోయింది స్వరం అని ఆన్లైన్ బ్లాగ్లో కథలు కొత్తగా రూపుదిద్దుకున్నాయి. తనతో చదువుకున్న క్లాస్మేట్స్ నంబర్లు సేకరించి ఆనాటి స్కూల్, కాలేజ్ అమ్మాయిల కథలు కొత్త కోణంలో రాయడం మొదలుపెట్టింది. వారు కన్న కలలు, ఎదుర్కొన్న సమస్యలు, చేరలేని గమ్యాలు, ఈదుతున్న భవసాగరాలు అన్నీ రాస్తూ ప్రతి కథకి చివరిలో తప్పనిసరిగా ఓ చందమామ కథ రాసేది. చందమామ రావో జాబిల్లి రావో అని పాడితే చందమామ వస్తాడా? ఎందుకు వస్తాడు? సమస్యలు నీవైతే ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురుచూసి మోసపోకుమా, నిజము మరచి నిద్రపోకుమా. నీ అన్నం నువ్వే హరాయించుకున్నట్లే నీ బాధలు నువ్వే భరాయించుకోవాలి. సమస్యలను ఎదుర్కోవడానికి పుట్టాను అనుకోవాలి. నీ ఏడుపు నువ్వే ఏడవాలి అని తప్పనిసరిగా రాసి ముగించేది. తమ కథలు కొత్తగా చదువుకున్న స్నేహితులందరూ ప్రోత్సహించారు. అర్థం పర్థం లేని ఆర్టికల్స్ మధ్య తన బ్లాగ్ చాలా సెన్సేషనల్ అయింది. ఏది ఎప్పుడు ఎందుకు ఎలా ట్రెండ్ అవుతుందో తెలియనట్లే మూగపోయింది స్వరం అనే బ్లాగ్కి స్వరాలు కూడి కామెంట్ల వర్షం కురిసింది. ఇలా ఉండగా ఓసారి తన బ్లాగ్లో పెట్టుకున్న ఈమెయిల్కి ఓ మెయిల్ వచ్చింది. హాయ్, నా పేరు పూర్ణిమ. మీ బ్లాగ్ బాగుంది, మీరు బాగా రాస్తున్నారు. కాకపోతే ఇంకాస్త మెరుగ్గా రాస్తే బాగుంటుంది. ఓసారి మా ఆఫీస్కి రండి. మీకు ఆసక్తి ఉంటే మా పేపర్లో హ్యూమన్స్ ఆఫ్ హైదరాబాద్ అని ఓ ఆర్టికల్స్ పెడుతున్నాం. జీవితం ముగిసిపోయింది అనుకున్నవారు మళ్ళీ ఎలా లేచి నిలబడ్డాలో తెలియజేస్తున్నాం. మాకు కథలకి సమాచారం సేకరించే రిపోర్టర్స్ ఉన్నారు, కానీ కాస్త కథ రూపంలో ఆకర్షించేలా రాసేవారి కోసం చూస్తున్నాం. మీకు నేను తగిన గైడెన్స్ ఇవ్వగలను. మిగతా విషయాలు మీరు హైదరాబాద్లో మా ఆఫీస్కు వస్తే మాట్లాడచ్చు అని ఒక ఆవిడ మెయిల్ పంపింది. ఇదేదో బాగుందే, నేను నా కోసం బ్లాగ్ రాసుకుంటుంటే నా కోసమే అన్నట్టు ఓ అవకాశం వచ్చింది, పైగా గైడెన్స్ కూడా ఇస్తానంటోంది, ప్రయత్నిద్దాం అనుకుంది వెన్నెల. తన భర్తతో తర్వాత చెప్పొచ్చు అనుకుని అడ్రస్ పట్టుకుని వెళ్ళింది. పూర్ణిమ వెన్నెల కలుసుకున్నారు. ఇక చంద్రకాంతిని ఆపేదెవరు? పూర్ణిమ వెన్నెలకు అనుకున్న దానికన్నా ఎక్కువ గైడెన్స్, ప్రోత్సాహం, మంచి పేమెంట్ ఏర్పాటు చేసింది. ఇక న్యూస్ ఆర్టికల్స్ సూపర్ హిట్. తన బ్లాగ్ కన్నా ఎక్కువ ఆదరణ వచ్చింది ఆ న్యూస్ పేపర్లో ఆర్టికల్స్కే. తన భావాలు తన అనుకున్నట్లే వెలుగులోకి వచ్చాయి. భర్త గర్వపడ్డాడు. ఆదర్శవంతుడు అనిపించుకుందామని రాసుకోమన్నాడు.
ఎప్పుడూ లేనిది తానే తన తల్లిదండ్రులతో మాట్లాడి, మీరు తిరిగి వచ్చినా నా భార్యకు రాసుకునే సమయం స్వేచ్ఛ ఇవ్వాలి, తను జర్నలిజం చదివింది రాయడానికి కానీ ఇంట్లో మీకు వండి పెట్టడానికి కాదు అంటూ చెప్పేశాడు. కొడుకు చెప్పాడని కాకపోయినా గొప్పల కోసమో పేరు కోసమో ఇంట్లో వారు కూడా తనని రాసుకోమన్నారు. ఇలా అన్నీ మంచి విశేషాలు చోటు చేసుకునే సమయంలో ఓసారి పూర్ణిమ తన ఇంటికి ఆహ్వానించారు. సరే, వెన్నెలకి అంత మేలు చేసే మనిషి పిలిస్తే ఎలా కాదంటుంది? వాళ్ళింటికి వెళ్ళింది. అక్కడ వెన్నెలకి పూర్ణిమ తన అత్తగారిని పరిచయం చేసింది. వెన్నెల, ఈవిడే మా అత్తగారు, ఇంతకుముందు ఆకాశవాణిలో, తర్వాత కొన్నాళ్ళు టీవీలో పనిచేశారు అని పరిచయం చేసి, అత్తయ్య ఈ అమ్మాయే వెన్నెల, తన ఆర్టికల్స్ చదివి ఇంటికి పిలవమన్నారుగా అంటూ వెన్నెలను పరిచయం చేసింది పూర్ణిమ. వెన్నెలకి ఆనంద బాష్పాలు ఆగలేదు. మీరు నాకు ఎంతో ఇష్టమైన తారకగారే కదా, నేలకు జరిగిన తారక షోలో తారకగారే కదా అంటూ చిన్నపిల్లలా అడిగింది. తారకగారు తనని గుర్తుపట్టిన అభిమాని చూసి ముచ్చటపడ్డారు. ఇక ఆ తర్వాత చెప్పేదేముంది, అన్నీ మంచి శకునాలే. తారకగారి ప్రభావం వెన్నెలపై ఖచ్చితంగా ఉంది. చిన్నప్పుడు అభిమానించిన తారకగారు ఇప్పుడు తన ఆర్టికల్స్ని మెచ్చుకుని ఇంటికి పిలిపించుకున్నారు. తారకగారిని కలుసుకోవాలన్న తన కోరిక తారకగారి కోడలు పూర్ణిమ వల్ల నెరవేరింది. కష్టాల్లో ఉన్నప్పుడు బతుకు శూన్యం అని అందరికీ అనిపిస్తుంది. కష్టాన్ని పక్కన పెట్టి లక్ష్యం వైపు దృష్టి పెట్టినప్పుడు చుట్టూ ఉన్న ప్రపంచమే మనకి అనుకూలం అవుతుంది. ఇంటికి వచ్చిన వెన్నెలకి సంతోషంగా ఉన్నా అయోమయంగా అనిపించింది. ఎవరూ రారు అని నిష్ఠూరంగా నిజంగా రాసిన నా బ్లాగ్లో కథలు అబద్ధమా? ఎవరూ రారు అని ముందుకు సాగే ప్రయాణంలో తారకగారు లాంటి వారు కూడా వచ్చి కలుస్తారు అన్నది నిజమా? ఏది నిజం? ఏమిటి మాయ అనే ఆధ్యాత్మిక చింతనలో పడింది వెన్నెల. ఏదేమైనా లక్ష్యం, దానికి అల్లుకున్న మార్గం తనకు కొత్త పని అప్పచెప్పింది. తన న్యూస్ ఆర్టికల్స్తో పాటు బ్లాగ్లో కథలు కొనసాగించింది. ఇప్పుడు వెన్నెలకి బోలెడంత తృప్తి కలుగుతోంది. ఇక తనకి పిల్లలు పుట్టాక వారితో పాటు తన రచనల్ని పెంచుకుంది. తను సమస్యలనుకున్నవి తర్వాత సమస్యలానే కనిపించలేదు. ఇప్పుడు ఇంకెందరో తారకలతో పరిచయం ఏర్పడి వెన్నెల తారకల మధ్య చంద్రబింబంలా వెలిగిపోయింది. ఆ చందమామ వెన్నెల్లో ఇంకెన్నో కథలు స్ఫూర్తి కథలై, చందమామ కథలై వెలుగుని పంచుతున్నాయి.
మనం నీంద్లో ఓసారి సీక్రెట్ బుక్ రివ్యూ చూసాం కదా, అందులో ఇంచుమించు చెప్పేది ఇలాంటి అనుకూల విషయాల గురించే. కాబట్టి ఇదేదో సినిమా కథ అనుకోకండి. మీకు కూడా ఇలాంటివి జరిగే ఉంటాయి కదా. జరిగితే మాతో పంచుకోండి, జరగకపోతే జరుగుతాయని నమ్మండి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తూ శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.